చాలా మంది చదువు పూర్తి కాగానే క్యాంపస్ ప్లేస్‌మెంట్ రావడం గొప్పగా భావిస్తారు, వెంటనే చేరిపోతారు. ఆ యువతి మాత్రం అందుకు భిన్నం. గ్రూప్-2 ఆఫీసర్లైన తన తల్లిదండ్రుల ప్రేరణతో సాఫ్ట్‌వేర్ ఉద్యోగం వదులుకొని పోటీ పరీక్షలకు సన్నద్ధమైంది. 5 ఏళ్లుగా అనుకున్న లక్ష్యం దిశగా అడుగులు వేసింది. ఇటీవల ప్రభుత్వం విడుదల చేసిన గ్రూప్-1 ఫలితాల్లో 53వ ర్యాంకు సాధించి శభాష్ అనిపించింది.
భవిష్యత్తులో ఏదైనా సాధించాలని చాలామంది అనుకుంటారు. కానీ కొద్ది మందే ఆచరిస్తారు. నిర్దేశించుకున్న లక్ష్యం కోసం కృషి చేస్తేనే కలలు సాకారమవుతాయని అంటోంది యువతి. చిన్నతనం నుంచి చురుగ్గా ఉంటూ లీడర్షిప్ క్వాలిటీస్ ఏర్పరుచుకుంది. మొదట్లో IT కొలువు సాధించింది. అయితే సివిల్స్ సాధించాలనే దిశగా అడుగులు వేసింది. రెండుసార్లు ఓటమి చవిచూసినా నిరాశ చెందకుండా తిరిగి చదవడం ప్రారంభించి గ్రూప్-1లో సత్తా చాటింది. ఈ యువతి పేరు రోహిల. వరంగల్ ఎన్ఐటీలో ఇంజనీరింగ్ పూర్తి చేసి క్యాంపస్ ప్లేస్మెంట్లో 10 లక్షల ప్యాకేజీతో కొలువు సాధించింది. చిన్నతనం నుంచి పబ్లిక్ సర్వెంట్ కావాలనే లక్ష్యం ఉండటంతో టెక్కీకి రాజీనామా చేసి పోటీ పరీక్షలకు సన్నద్ధమైంది. రెండుసార్లు సివిల్స్కు అర్హత సాధించలేకపోయింది. తిరిగి ఐటీకి వెళ్లాలని భావించింది. తండ్రి ప్రోత్సాహంతో మళ్లీ గ్రూప్స్కు ప్రిపరేషన్ కొనసాగించింది. ఫలితంగా రాష్ట్ర స్థాయిలో 53వ ర్యాంకు సాధించింది. ప్రభుత్వ కొలువు సాధించాలంటే సబ్జెక్ట్ ఎంత అవసరమో సన్నద్ధత సమయంలో శ్రద్ధ చెదరకుండా బయటపడటం అంతే ముఖ్యం. దాన్ని దాటిన వారే విజయాల వైపు అడుగులు వేస్తారని చెబుతోంది యువతి. ఉద్యోగం వచ్చిన తర్వాత ఎంత ఆనందంగా ఉంటుందో దానికోసం కష్టపడుతున్న సమయంలో అంతే కష్టంగా ఉంటుంది. ప్రిపరేషన్లో ఎంత ఒత్తిడి వచ్చినా, పరీక్షలు ఎన్నిసార్లు వాయిదా పడినా పట్టుదలతో చదివానని వివరించింది.
చిన్నప్పుడే స్టార్ట్ అయిందండి గ్రూప్-1 యూపీఎస్సీ అనేది. లైక్ మా నానమ్మ వాళ్ళు అంటుండే కలెక్టర్ అమ్మ అవ్వాలి ఇలా అని. సో అక్కడి నుంచి నాకు స్టార్ట్ అయింది డ్రీమ్ అనేది. ఎన్ఐటి వరంగల్లో చేశాను. క్యాంపస్ ప్లేస్మెంట్ వచ్చిండే హెక్సాగన్లో. బట్ ఇంకా ఇదైతే తొందరగా అవ్వచ్చు, జాబ్ చేస్తూ సాఫ్ట్వేర్ డివియేషన్ ఎందుకు, సో ఇందులో చేస్తే బెటర్ అని I started preparing అప్పటి నుంచి. సో అక్కడ తర్వాత I have given 2 attempts యూపీఎస్సీలో. ఆ తర్వాత ఇప్పుడు ఇంకా I'm happy. Always motivated me my parents, they are like backbone. చాలా మంది చైల్డ్ లేబర్కి చాలా హెల్ప్ చేశారనమాట డాడీ వాళ్ళు. Dad has always inspired me. ఇది చూస్ చేసుకోవడానికి మేజర్ రీజన్ కూడా my dad and my నానమ్మ అండ్ my mom also. వాళ్ళు ఉండడం వల్ల they know the pain.
ప్రతిరోజు ఒకే దినచర్య పాటిస్తూ పోటీ పరీక్షలకు సన్నద్ధమయ్యానని చెబుతోంది రోహిల. ఇంజనీరింగ్ పూర్తయ్యాక స్నేహితులంతా మంచి ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. 5 ఏళ్లైనా ఇంకా చదువుతూనే ఉన్నావా, ఇంకెప్పుడు కొలువు సాధిస్తావనే మాటలు ఇబ్బంది పెట్టినా అనుకున్న లక్ష్యం కళ్లముందే కనిపించింది. అదే నేడు విజేతగా నిలిపింది.
సర్వీస్లోకి వెళ్లిన తర్వాత సాధారణ ప్రజల గొంతుకగా పనిచేస్తానని వివరించింది.
నాకు సాఫ్ట్వేర్ జాబ్ వచ్చింది, మళ్ళీ ఇంకోసారి కూడా అంటే హెచ్ఆర్ వాళ్ళు పిలిచుండే అయినా కానీ I didn't go. ఇంకా ఇచ్చేదేదో ఇంకా కరెక్ట్ చేద్దాం, మళ్ళీ ఇప్పుడు డ్రాప్ అవడం ఎందుకని I continued it. ఇప్పుడు మన దగ్గరికి ఎవరైనా వస్తే వాళ్ళ గ్రీవెన్సెస్ మనం ఖచ్చితంగా అడ్రస్ చేయాలి, ఎందుకంటే వాళ్ళే చాలా బాధలో ఉండి వస్తారు ఒక ఆఫీసర్ దగ్గరికి, మనం సాల్వ్ చేస్తామని ఒక హోప్తోని. సో ఆ రే ఆఫ్ హోప్ని మనం ఖచ్చితంగా ఒకటి యూటిలైజ్ చేసుకోవాలి, like to make them happy, to పీపుల్కి ఓకే మనం ఉన్నాము అని ఒక భరోసా ఇవ్వాలన్నమాట వాళ్ళకి. ఓకే ఈమె దగ్గరికి వెళ్తే మనకి మంచి చేస్తుంది తిను అని. ఎక్కడైనా మనం ఏదైనా హెల్ప్ చేయాలనుకుంటే we have to give money and all, but ఇక్కడ మనకి ఏంటంటే గవర్నమెంట్ ఫండ్స్ వీటితోనే మనం ఆప్టిమమ్గా యూటిలైజ్ చేస్తూ we can help people. Leakages pilferages లేకుండా కరెక్ట్గా ఎవరికైతే అందాలో benefits, if we can do that, ఇంకా మోర్ దాన్ ఎనీథింగ్ మనం కరెక్ట్గా చేస్తే చాలు.
ఈ ప్రయాణంలో తల్లిదండ్రుల పాత్ర కీలకమైంది. ఆర్థికంగా కష్టాలు లేకపోయినా మానసిక మద్దతు చాలా ముఖ్యమని చెబుతోంది యువతి. తల్లిదండ్రులిద్దరూ గ్రూప్-2 ఆఫీసర్లు అవటం వలన పరీక్షకు ఎలా సన్నద్ధమవ్వాలో చెప్పిన విషయాలు తనను పోటీలో మరింత ముందుకు తీసుకెళ్లేలా చేశాయంటుంది రోహిలా.
సివిల్స్ ఇంకా టీజీపీఎస్సీ ప్యారలల్ చేయాలని డౌట్ ఉండే, బట్ టీజీపీఎస్సీ కొంచెం సిలబస్ డిఫరెంట్ ఉండే. సో మనం ఇందులో చేస్తే we can serve the state. నేను ఇంకేం ఆలోచించలేదండి, I didn't apply for any other exams. Campus placement చాలా మంచి ప్యాకేజ్తో వచ్చింది, నియర్లీ 10 lakhs ప్యాకేజ్తో. సో ఇప్పుడు నేను ఒకవేళ ఐఎస్బీలో చేసినా కానీ I will get like 50 lakhs ఈజీగా, but I didn't even go there. I always had that gut feeling, ఎందుకంటే అప్పటి వరకు I never had a failure. ఇంటర్లో 978 మార్క్స్ వచ్చిండే, ఆల్ ఇండియా ర్యాంక్ 3000 వచ్చిండే. ఎప్పుడు చూసినా కానీ I always had that success. చిన్నప్పుడు I was a class leader, I never saw that failure అనమాట లైఫ్లో. బట్ సడన్గా like back to back 2 years అంటే it's like 3 years, 2 attempts అంటే 3 years అయిపోతుందండి. But still I had that passion. ఈ ఎగ్జామ్స్ ఇస్తే 100% ఇవ్వాలి, లేదంటే it's not that easy. Daily 10 hours చదివితే బెటర్ అండి. I'm grateful for whatever I got. 53 rank, ఇంకా 4 అటెంప్ట్స్ ఉన్నాయి కదా, so I'm thinking to attempt, like చూద్దాం, రాద్దాం అనుకుంటున్నాను.
పిల్లలను ఆర్థికంగా ప్రోత్సహించడమే కాదు, వారిని ఎప్పటికప్పుడు మోటివేట్ చేస్తూ ఉండాలని చెబుతున్నారు రోహిలా తల్లిదండ్రులు. అప్పుడే వాళ్లు అనుకున్న విజయ శిఖరాలను సులభంగా అధిరోహిస్తారు. తమ కుమార్తె గ్రూప్-1లో 53వ ర్యాంకు సాధించడం చాలా గర్వంగా ఉందంటున్నారు. రానున్న రోజుల్లో ఆమెను డీఎస్పీ హోదాలో చూస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు.
సివిల్స్ రాస్తే బాగుంటుంది, చాలా మందికి మనం సొసైటీలో ఎంతమంది సర్వ్ చేయొచ్చు, మనీ కాదు మ్యాటర్, మనం సాటిస్ఫాక్షన్ ఉండాలి అని అప్పుడప్పుడు చెప్పేవాడిని. తనకి ఎగ్జాగాన్లో 10 లక్షల పైన ప్యాకేజ్ వచ్చినా కూడా ఆమెకు సాటిస్ఫాక్షన్ లేదు. సివిల్స్ రాయాలి, ఏదైనా సొసైటీకి చేయాలి, మనకు కూడా జాబ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది, సోషల్ స్టేటస్ ఉంటుందనే ఆ ఆలోచనతో ఉన్నది. అప్పుడు నేను కూడా ఆమెకి ఓకే మమ్మీ నువ్వు you can carry అని చెప్పి నేను సపోర్ట్ ఇవ్వడం జరిగింది. మంచి ర్యాంక్ సాధించింది ఆమె. డిఎస్పీ కూడా ఆమెకి ప్యాషన్, she very happy.
అనుకున్న లక్ష్యం కోసం అంకుటిత శ్రమతో కృషి చేసినప్పుడే విజయం వైపు అడుగులు వేసే అవకాశం ఉంటుందని చెబుతుంది యువతి. అనుకోవటంతోనే ఆగిపోకుండా ఆటంకాలను ఎదుర్కొని ముందుకెళితే ఏదైనా సాధించగలమంటోంది రోహిలా.